నమస్కారం.
సో ఇప్పుడు Jubilee Hills By Elections Sunitha గారు గెలుస్తారనుకుంటున్నారా, నవీన్ యాదవ్ గారు గెలుస్తారనుకుంటున్నారా?
సునీత గారు గెలుస్తారు అనుకుంటున్నాం సార్. kcr గారు, ktr గారు మన 42 ఫ్లైఓవర్ బ్రిడ్జిలు కట్టిర్రు. ఇప్పుడున్న బ్రిడ్జిలు కూడా వాళ్ళ హయాంలోనే కట్టిండ్రు. రోడ్లు చేసిండ్రు, అన్ని విధాలుగా డెవలప్మెంట్ మాగంటి గోపినాథ్ చేసిండు. ఇప్పుడు వాస్తవం కూడా ఏంటంటే వాళ్ళు 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చిర్రు. ఒక్క రెండు తప్పితే కనుమది ఏమన్నా చేసిర్రా? ఇప్పుడు నిరుద్యోగులకు వాళ్ళకు వృత్తి ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? మహిళలకు, చదువుకునే అమ్మాయిలకు ఒక స్క్రూటీ ఇస్తామన్నారు, స్క్రూటీ ఇచ్చిర్రా? నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చిర్రా? లేకపోతే గ్రామ ఒక కళ్యాణ లక్ష్మి ఉన్నది, షాదీ ముబారక్ అంటారు, రెండు వర్షన్లు కూడా మరి ఒక తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి సార్ చెప్పుకుంటే. మేము పోతే ఇంటింటికి పోతే, మేము షాద్నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినాము. గ్రామాల లోపల రైతులకు ఎంత ఇబ్బంది అవుతుంది, యూరియా గురించి ఏమి ఇబ్బంది అవుతుంది, రైతులకు వ్యవసాయాలకు ఏమి ఇబ్బంది అవుతుందో, నిరుద్యోగులకు ఏమి ఇబ్బంది అవుతుంది, చదువుకున్న పిల్లలకు ఏమి ఇబ్బంది అవుతున్నది, చాలా విషయాల్లో సఫర్ అవుతుండ్రు. వీళ్ళు ఏది చేస్తారు, revanth reddy గారు ఏం చేస్తారంటే కూడా గ్యారంటీ లేదు. మాకైతే 100కి 100% ఆమె లక్ష మెజారిటీతోటి గెలుస్తుందని అవగాహన ఉన్నది.